అందరికీ నమస్కారం. అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఆషాఢం వచ్చేసింది. ఈ మాసంలోనే తెలుగువారి ఆది పండుగ తొలి ఏకాదశి వస్తుంది. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజును మనం తొలి ఏకాదశి పండుగగా జరుపుకుంటాం. దీనినే sayana ekadasi అని కూడా అంటారు. హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సంస్కృతిలో విశిష్ట స్థానముంది. పెద్దలంటారు కదా, తొలి ఏకాదశితోనే పండుగలన్నీ తోసుకువస్తాయని. ఇది ముమ్మాటికి నిజం. తొలి ఏకాదశి పండుగను అందరము ఎంతో ఆనందంగా జరుపుకోవాలి. ఈరోజు వేకోజామునే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి దేవునికి మన శక్తి కొద్దీ పూజలు, స్తోత్రాలు, అష్టోత్తరాలతో అర్చించి ప్రసాదాలను నివేదించి భక్తిపూర్వకంగా నమస్కరించుకుంటే రాబోయే సంవత్సరమంతా మనకు ఎంతో మేలు జరుగుతుంది. తొలి ఏకాదశి పండుగ రోజును మనం ఆనందంగా జరుపుకుంటే ఏడాది మొత్తం మనం ఆనందంగా ఉంటాము అని భావన. మనకు ఒక ఏడాది మొత్తంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీనినే పేలాల పండుగ అని కూడా అంటారు. ఈనాటి నుండే sri mahavishnu క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అందుకే దీనికి sayana ekadasi అని పేరు వచ్చింది. ఇక్కడ నుండి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. తొలి ఏకాదశి నాడు శయనించిన sri mahavishnu తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు అని శాస్త్రవచనం. మకర సంక్రాంతి నుండి నాలుగు నెలల పాటు కొనసాగిన ఉత్తరాయణం పూర్తి అయ్యి ఇక్కడి నుండి దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కుకు వాలుతాడు. అంటే ఈ రోజు మొదలుగా దక్షిణ దిక్కుగా సూర్యుడు ప్రయాణిస్తాడు. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలోనే పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు కూడా అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. తొలి ఏకాదశి vishnumurthy కి అత్యంత ప్రీతికరమైనది. ఈ రోజున రోజంతా upavasam ఉండి విష్ణు సహస్రనామ పారాయణలు చేయాలి. భారత భాగవత కథలు చదువుకుంటూ దేవాలయ సందర్శనం చేయాలి. రాత్రంతా భగవన్నామ స్మరణ చేస్తూ jagaram చేయాలి. అనంతరం మరుసటి దినం ద్వాదశి ఘడియలు ప్రవేశించగానే సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి ఉపవాస దీక్ష విరమణ చేయాలి.
ఇలా చేయడం వలన సంపూర్ణ ఏకాదశి వ్రతం చేసిన ఫలం వస్తుంది, vishnumurthy అనుగ్రహం లభిస్తుంది. ఇక తొలి ఏకాదశి రోజున మరొక విశేషం ఏమిటంటే ఈ రోజున పేలాల పిండిని తప్పక తినాలని అంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే ఈ కాలంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలుగచేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లోనూ ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. ఇక మరొక విశేషం ఏమిటంటే తొలి ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్లీ నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల కాలాన్ని అత్యంత పవిత్రంగా భావించి గురువులు, పెద్దలు, పీఠాధిపతులు చాతుర్మాస దీక్ష చేస్తారు. ఈ కాలంలో వారు ఎక్కడికి వెళ్ళరు, ఎటువంటి ప్రయాణాలు చేయరు. ఒక చోటున వారు నిర్దేశించుకొని ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస దీక్షలో తమ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ప్రస్తుతం మఠాధిపతులు సన్యాసం తీసుకున్న వారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చాతుర్మాస దీక్ష చేపట్టిన నాలుగు నెలల పాటు ఎటువంటి ప్రయాణాలు చేయరు. ఆహార విషయంలోనూ కొన్ని నిషేధాలను పాటిస్తారు. ఇక మనం విజ్ఞానపరంగా చూస్తే వర్షాకాలంలో అనేక రోగాలు చుట్టుముట్టే ప్రమాదం ఉంది. అందు అందుకే వీలైనంత వరకు సాత్విక ఆహారం తీసుకుంటూ ఏకాదశి ఉపవాసాలను చేయడం ద్వారా మన జీర్ణక్రియ సక్రమంగా పనిచేసి మనకి ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవు. అందుకే పెద్దలు ఇలా నిర్దేశించారు. మన పెద్దలు ఏది చెప్పినా మన మంచి కోసమే కదండి. పెద్దలు ఏర్పాటు చేసిన ప్రతి నియమం వెనుక ఎంతో శాస్త్రీయత దాగి ఉంది. అందుకే పెద్దల మాట సద్దన్నం మూట అని అన్నారు కదా. ఇలా నియమానుసారంగా ఉపవాసాలు చేయడం వలన ఇంద్రియ నిగ్రహం కలిగి దేహం నూతనోత్తేజాన్ని సంతరించుకుంటుంది. ఈ రోజున పేలాలు, బెల్లం, ఏలకులు, సొంటి వంటి పదార్థాలతో తయారు చేసిన పేలాల పిండిని తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి అందరము తొలి ఏకాదశి పండుగను ఆనందంగా జరుపుకుందాం. ఈ ఏడాది మొత్తానికి సర్వశుభాలను స్వాగతిద్దాం. ఇవేనండి తొలి ఏకాదశి పండుగ విశేషాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ.